హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్లో ఉన్న బ్రాస్లెట్స్ కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా చేసినట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి.
అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి, ప్లెయిన్ గోల్డ్లోనే వచ్చిందండి, త్రీ లైన్స్లో వచ్చింది ఈ బ్రాస్లెట్, కడా టైప్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చి seven point nine eighty one grams ఉందండి net weight. Gross weight net weight same ఉందండి.
అండ్ ఇది నెక్స్ట్ బ్రాస్లెట్ అండి. దీని వెయిట్ వచ్చి seven point four double six grams ఉందండి. డిజైన్ వచ్చి ఇలా ఉందండి, స్టోన్స్ వచ్చాయండి ఈ బ్రాస్లెట్కి. చాలా ఫ్యాన్సీ మోడల్ అండి. అండ్ ఇది నెక్స్ట్ బ్రాస్లెట్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చి seven point two fifty one grams ఉందండి నెట్ వెయిట్. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, స్టోన్స్ వచ్చాయండి కొన్ని, చాలా నీట్గా ఉంది డిజైన్ వచ్చి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ బ్రాస్లెట్ అండి. పికాక్ ఇంకా స్టోన్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ బ్రాస్లెట్. అండ్ దీని వెయిట్ వచ్చి thirteen point zero twenty four grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇది చైన్ మోడల్ బ్రాస్లెట్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి four point five seventy grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి మిడిల్లో. అండ్ దీని వెయిట్ వచ్చి four point seven seventy grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుందండి, బాల్స్ మోడల్ డిజైన్ వచ్చిందండి కంప్లీట్గా. అండ్ దీని వెయిట్ వచ్చి four point two thirty five grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఈ డిజైన్స్ అన్నీ కూడా చందానగర్ బ్రాంచ్లో రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది, మిడిల్లో ఇలా వచ్చిందండి బాల్స్ మోడలు. అండ్ దీని వెయిట్ వచ్చి five point zero eighty seven grams ఉందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది మిడిల్లో. అండ్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది. దీని weight four point zero seventy grams ఉందండి, చూడండి ఫుల్గా. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది మిడిల్లో. అండ్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి three point nine seventy six grams ఉందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుందండి, హ్యాంగింగ్స్లా వచ్చిందండి బ్రాస్లెట్కి. అండ్ దీని వెయిట్ వచ్చి four point one thirty nine grams ఉందండి నెట్ వెయిట్.
అండ్ మీరు షాప్ను విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ మీకు నచ్చిన ఐటెం యొక్క స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయాలండి. సో that me shopping అనేది ఈజీగా ఉంటుందండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే వీడియో, బాయ్.